న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. పోరుబాటకు పసుపు రైతన్న ఛలో మెట్పల్లి పసుపు రైతు మహాధర్నా విజయవంతం చేయాలని పిలుపు. పసుపు బోర్డు పసుపు మద్దతు ధర కోసం దశాబ్దాల పాటు పోరు చేసి పసుపు బోర్డు సాధించుకున్నప్పటికీ మద్దతు ధర ఎంఎస్పి కోసం రైతు ఇంకా నలిగిపోతూనే ఉన్నాడు. నేడు మార్కెట్లో పసుపు ధర క్వింటాల్కు పదివేలు కూడా రానటువంటి పరిస్థితుల్లో మరోమారు రైతులు పోరుబాట పట్టి రైతుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో రేపు ఛలో మెట్పల్లి పసుపు ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో రైతు ఐక్య వేదిక నాయకులు మాట్లాడుతూ పోరాడి పసుపు బోర్డు సాధించుకున్న కోరుకున్న పసుపు మద్దతు ధర క్వింటాల్కి పదిహేను వేల రూపాయలు కలగానే మిగులుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పసుపు రైతు నష్టపోతున్న తరుణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చి గతంలో ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిల మార్కుఫెడ్ ఆధ్వర్యంలో మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద రైతుకు గిట్టుబాటు దక్కేలా కొనుగోలు చేయాలని తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో రైతు ఐక్య వేదిక జిల్లా అధ్యక్షులు నల్ల రమేష్ రెడ్డి, రైతు ఐక్య వేదిక రాష్ట్ర నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి, కర్నె రాజేందర్ రెడ్డి, ఎల్సె పాపన్న, మురళీధర్ రెడ్డి, రాజిరెడ్డి, ఖ్యాతం సాయిరెడ్డి, కొట్టాల మోహన్ రెడ్డి, బందెల మల్లయ్య, కర్నె మల్లారెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, గూడ లింగారెడ్డి మరియు రైతు నాయకులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అసలు ఈ ప్రభుత్వాలకు ఇప్పుడు గత ప్రభుత్వాలైనా ఈ ప్రభుత్వం అయినా మీరే ఉన్నారు. ఇప్పుడు మీరు మీరు అన్న హామీలను నిలబెట్టుకోమంటున్నాం. ఇవాళ నిరుడు పదివేల దాకా పది పన్నెండు వేల రూపాయలు డ్రమ్ము కాస్తే ఒక్కొక్క రైతుకు ఈ ఏడు ఆరు నుంచి ఏడు వేలు కూడా, ఐదు నుంచి ఆరు ఏడు వేలు కూడా వస్తలేదు. నిరుడు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల దాకా ధర వలిపితే ఈ ఏడు ఎనిమిది వేల నుంచి పదివేలకే మీరు అక్కడ వ్యవసాయ మార్కెట్లో లాక్ పెడుతుంది. ఆ ఎనిమిది వేలకు మండ పిల్లకు పదివేలు లాక్ పెడితే దానికన్నా కిందికే పోతున్నాయి. ఏమన్నా కొన్నా కూడా పదివేల ఒక వంద, పదివేల రూపాయి, రెండు రూపాయలు కొంటారు. మండకు ఎనిమిది వంద ఎనిమిది వేలు ఎనిమిది వేల ఒక వంద గంత పెడుతున్నారు. అంటే మీరు కేవలం రైతులను దగా పెడుతున్నారు తప్ప ఈ రైతు రాజ్యం, రైతు ప్రభుత్వాలు అనుకుంటా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో గొప్పలు చెప్తున్నారు. మీకు మేము ఒకటే చెప్తున్నాం, ఎంఐఎస్ స్కీమ్ కింద కొనుగోలు కేంద్రాలు వెంటనే స్టార్ట్ చేయాలని, లేకపోతే ఇంకా దినదినం ఇంకా హీనంగా తయారవుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం.
జై జవాన్.
అనేక సంవత్సరాలుగా పసుపు రైతులను కలిసి పోరాటం చేసిన కారణంగా కేవలం పసుపు బోర్డు ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వాలు కనీసం మద్దతు ధర లేకపోవడం కారణంగా పూర్తి రైతాంగం కనీసం పెట్టుబడి ఒక ఎకరానికి లక్ష యాభై వేల పెట్టుబడి రైతు పెట్టి పది నెలలు పండించి అనేక కష్ట నష్టాలకు కోర్చి ఈ రోజు మార్కెట్కి ధరలు తీసుకొని వస్తే కేవలం ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రమే క్వింటాల్ ద్వారా పలకడం కారణంగా మేము అనేక రకంగా ప్రభుత్వాలకు తెలియజేసిన పెడచెవిన పెట్టిన కారణంగానే రేపు ఛలో మెట్పల్లి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది రైతు ఐక్యవేదిక తరపున. కాబట్టి రైతాంగం అంతా మనం పూర్తిగా సంఘటితంగా పోరాడితే తప్ప ఈ ప్రభుత్వాలు మేల్కొంటలేవు. కాబట్టి రైతాంగం పెద్ద ఎత్తున రేపు తరలివచ్చి పెద్ద ఎత్తున మనం ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి రైతాంగం ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్న, రైతాంగం ప్రతి ఒక్కళ్ళు పసుపు పెట్టిన ప్రతి రైతు తరలివచ్చి అట్టి ధర్నాని విజయవంతం చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని మేల్కొనే విధంగా చేయాలని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. కాబట్టి రేపు పది గంటలకు ఖచ్చితంగా మనం మెట్పల్లి మార్కెట్ యార్డ్లో అందరం కలుద్దాం, ఖచ్చితంగా తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం మన కోసం మనం మన మద్దతు ధర క్వింటాల్ కనీసం ఇరవై ఏళ్ళ కింద అదే పదిహేను వేలు అడుగుతున్నాం, ఇప్పటికీ అదే పదిహేను వేలు అడుగుతున్నాం. ఆ పదిహేను వేల ధర కనీసమైనా ఇప్పటికైనా పెట్టి కొనాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ రైతాంగం తరపున కోరుతా ఉన్నా. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై జవాన్, జై కిసాన్.
వాళ్ళు మద్దతు ధర ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. ఏ ఖరీదారులను కూడా ఏర్పాటు చేసి ఇంటర్నేషనల్ మార్కెట్ను చేస్తే అది చేస్తే ధరలు పెరుగుతాయన్న ఆశ అందరికీ ఉంటుంది. ఆరుగాలం చేసేదానికి ధర లేకపోతే ఎంత కష్టం అవుతుంది మీరు ఆలోచించండి. ప్రభుత్వం కూడా దిగచ్చి అది చేయాలి. ఎంపీ గారు, ఎమ్మెల్యే కానీ అందరు కలిసి కలిసి కట్టుకుని చేస్తేనే బాగుంటుందని
అందరు కలిసి దిగాస్తుంది. కానీ మనం మనం అడిగితేనే కానీ మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లనే చేసి
అడుగుతా. మనం అడగముందే అంతవరకు రేపటి దారుణాకు అందరం కూడా ఏకమై దారుణ దారుణ చేయాలి, పోవాలి.
పోవాలి. కానీ మనం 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 నిరసన తెలిపితేనే ప్రభుత్వం దాకా పోతుంది.
అన్న అన్న మోరపల్లి ఉన్నామే, మోరపల్లి ఉన్నాం, చలియాలు రాని.
పోతుంది నిరసన
పోయి వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కొనుగోలు కేంద్రాలు చాలు చేస్తారు. లేకపోతే ఇబ్బంది అవుతుంది. కానీ మనం లేకపోతే ఇంకా ధర బాబాయ్ మాట్లాడు.
ఇబ్బంది.
ఏదైతే రేపు పదకొండో తారీఖు నాడు పసుపు కనీస మద్దతు ధర గురించి ఈ రైతులందరూ పోరాటం చేస్తున్న సందర్భంగా వాస్తవంగా ప్రతి ఏటి సంవత్సరానికి పెట్టుబడి పెరిగిపోతుంది తప్ప ధర మాత్రం తగ్గిపోతుంది. దీనికి ఏదైతే వడ్లకు మక్కలకు ఏదైతే ఎంఎస్పి ఉన్నదో ఈ పసుపు కూడా పదిహేను వేల రూపాయలు కనీసం మద్దతు ధర కనీసం మద్దతు ధర పదిహేను వేల రూపాయలకు తగ్గకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే అమలు చేయకపోతే రానున్న రోజుల లోపల రైతు అనేటోడు భూములకు దొప్పుకొని పోతుండు లోపలికి. ఇంకా ఆల్రెడీ రైతు అనేది కనబడకుండా పోతుండ్రు. ఇప్పటికే రైతులు బాకీలై అప్పులై బ్యాంకులల్లా కట్టలేక చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. కనుక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, కేంద్ర ప్రభుత్వమే కావచ్చు, ఖచ్చితంగా ఈ పసుపుకు కనీస మద్దతు ధర పదిహేను వేలు తగ్గకుండా వెంటనే అమలయ్యేటట్టు అమలయ్యేటట్టు చూడాలని ఈ రైతుల పక్షాన మేము పెద్ద ఎత్తున రేపు ధర్నా చేయబోతున్నామని తెలుపుతూ జై జవాన్.
పోయే పసుపు రైతుల మద్దతు ధర సాధనకై మెట్పల్లి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్ నుంచి స్థానిక పా పాత బస్టాండ్ చౌరస్తా వరకు పాదయాత్రగా వెళ్ళి నిరసన ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో, గత ఎన్నికల్లో మేము వరంగల్ డిక్లరేషన్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము, పసుపు బోర్డుతో పాటు మద్దతు ధర ఇస్తామని కేంద్ర ప్రభుత్వము, రెండు కలిపి రైతులను ఈ గవర్నమెంట్లు వస్తే పెరుగన్నం తిని అరుగు మీద వండుకుందామనే ఒక ఆశతోని ప్రతి ఒక్క రైతు వారికి ఓటేయడం జరిగింది. కానీ ఇప్పుడు పురుగుల మందాన్ని పా పాడ మీద పడుకునే స్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాలు దయచేసి ఇకనైనా రైతులకు లాభసాటి ధర వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ రైతు లాభపడేలా చేయాలని రేపు పెద్ద జరగబోయే పెద్ద ఎత్తున ధర్నాకి ప్రతి ఒక్క రైతు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయగలరని మనవి.
అందరూ మాట్లాడు.
మరియు రేపు పదకొండో తారీఖు నాడు, రేపు మంగళవారం రోజు పదకొండో తారీఖు నాడు ధర్నా కార్యక్రమం ఉన్నది కాబట్టి ఆ ధర్నాలో ప్రతి ఒక్క రైతు తన వంతు తన కృషిగా ఆ ధర్నాకు ఖచ్చితంగా వచ్చి మన హక్కులను మనం కూడా సాధించుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాలను ఎండగడితేనే ముందుకు వస్తాయి కానీ లేకపోతే ఎండగట్టకపోతే ముందుకు రానే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిరుడు పోయిన సంవత్సరము పద్దెనిమిది వేల దాకా అమ్మిన పసుపు ఇవాళ పదివే మన ఎనిమిది వేలు చుంది పదివేలకు వస్తున్నాం వచ్చిందంటే ఇంత దిగి దిగజారిందంటే దిగిపోయిందంటే పసుపు ఎంత రైతు ఇవాళ ఏం చేయాలన్నది బాధ తట్టుకోలేక అయితే పురుగుల మందు కూడా లేకుంటే ఉన్న కలుపు కైకిలకు పెట్టిన పైసలు లేక లేక ఏం చేసుడు అన్నది డైనమల పడ్డాడు. మరి ఇవాళ కోడెరువు అప్పుడు దాదాపు ఇరవై మన పోయిన సంవత్సరం మన ఇరవై వేల రెండు ఇరవై ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు ఇట్లా ఉండేది. ఇవాళ పద్దెనిమిది వేలు ఉంది, ఇరవై వేల దాకా ఉండే కోడెరువు ఇవాళ ఇరవై తొమ్మిది వేల దాకా ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేల దాకా నడుస్తుందంటే ప్రతి ఒక్కదానికి అగ్గిపేట తయారు చేసేటోడికి ఒక రూపాయికి తయారు చేసేటోడు అగ్గిపేట కూడా నా ఒక అగ్గిపేట ఒక రూపాయికి తీసుకుంటే తీసుకోలేకుండా అనే పరిస్థితి ఉన్నది. మేము రైతులము ఈ పసుపు పంట అంటే సంవత్సరం వల్ల మేము కష్టపడి పంట పంట పండించే పంటకు కనీసం మాకు చెప్పుకుందామంటే ధర దిక్కు లేదు మాకు. కనీసం మరి ఈ ప్రభుత్వాలు ఆదుకుంటలేవు. మరి మేము ఏం చేసుడు ఏం కథ అనేది నిజంగా మీరు ప్రభుత్వం అప్పుడు ఏమంటారు, ఎలక్షన్కి వచ్చేటప్పుడు మేము రైతుల పక్షాన ఉంటాం, మేము రైతుల పక్షాన కొట్లాడతామని చెప్పి ఓటు వేపించుకున్న దాకా మాయంబడి ఉంటారు. ఓటు వేసుకున్న తర్వాత మమ్మల్ని గుర్తు దాన్ని పోతున్నారు. ఏ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా నిలవకాంటే మీకు ఇవాళ ఒక్కొక్క ఒక్కసారి ఎమ్మెల్యేకి వెళ్తే ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. రైతు అనేటోడు వ్యవసాయం చేస్తే ప్రతి ఒక్క చిన్న పిల్లగాని కానించి మొత్తం మట్ల మట్ల మట్టి బుక్కి మట్ల పెరిగినా కానీ ఒక ఫామ్ హౌస్ లేదు, ఒక కథ లేదు, ఒక పాలు లేదు. మళ్ళీ గదే మట్టి దిక్కు మాకు. ఆ మట్టిని దిక్కున మళ్ళీ ఏమంటారు, మేము మళ్ళీ మట్టిలో మాణిక్యం చేస్తామంటారు. ఎవడు ఎవరన్నా నువ్వు మట్టిలో మాణిక్యం చేసేది ఎప్పుడు చేస్తావు నువ్వు? ఏనాడు కూడా చేయలేరు. కనీసం.